ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः परमेश्वरस्वरूपमयेन ज्योतिषवास्तु मरि इतर अनेकमयि शास्त्रं मनकहर्षुलकी नमस्कार हयग्रीव हयग्रीव हयग्रीवेति यो वदेत् तस्य निःसरतेवानी जनुकन्याप्रवाहवत् अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पवाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే మనకి చూడండి పితృపక్షాలలో పితృదేవతా సంబంధంగా చేస్తూ ఉంటాం అదేవిధంగా రాహువు గనక మీనరాశిలో కానీ అదేవిధంగా ధనస్సు రాశిలో కానీ సంచరించేటప్పుడు ముఖ్యంగా దేశ ప్రజలందరూ కూడా పితృదేవత సంబంధించింది చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి అది ఒక్కొక్క లగ్నం బట్టి ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క రోజు చేసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి నాకు లగ్నము రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేసుకోవాలి అసలు ఏ విధాలుగా చేసుకోవాలి ఏ ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అనేది మనం ఒక్కొక్క రాశి పరంగా రాశి తెలుస్తే రాశి లగ్నం తెలుస్తే లగ్నం పరంగా ఏ రోజు ఎటువంటిది దానం ఇస్తే మంచిది ఎటువంటి ప్రక్రియ చేసుకుంటే మంచిది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి మీకు ఇప్పుడున్నటువంటి గోచారంలో రాహుకేతువులకి అన్ని కాల్సర్ప యోగంలో పడుతూ అంటే గురువు కూడా వక్రించారు కాబట్టి పడుతూ ఉన్నటువంటి స్థితికి మీరు ఏం చేసుకోవాలి ఏ విషయంలో బాగుంటుంది ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే ఆన్లైన్లో చేసే వ్యాపారాలు షేర్ మార్కెట్ కాదండి బాగా అర్థం చేసుకుని ఆన్లైన్లో చేసే ఎన్ని వ్యాపారాలు యోగిస్తాయి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఆలోచనలు అంటే ఒక ఒక ఇంప్లిమెంట్ చేసేటువంటి విషయం ఏదైనా ఒక ఆలోచన ఫ్రెండ్స్ విషయము ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయము షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు రాజకీయ సంబంధించిన విషయాలు దెబ్బ పడుతుంది వృషభం వారికి కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం పాటు పనికి వచ్చేది చెప్తున్నాను నేను మీకు అయితే ఈ సంవత్సరం కూడా మీరు పితృదేవతలకి ఏం చేస్తే బాగుంటుంది ఒకటి గుర్తుపెట్టుకోండి నీళ్ళు అంటే గంగా మనకి నదులు ఉంటాయి నదుల దగ్గరికి వెళ్ళి అక్కడ చేయండి ఒకటి రెండవది ఏమిటి అంటే బియ్యము తెల్లటి పదార్థాలు తెల్లటి వస్త్రాలు పాలు పెరుగు తెల్లటి పుష్పాలు అదేవిధంగా చూసుకున్నట్లు తెల్లగా ఉండేటువంటిది ఏదైనా సరే వారి పేరు మీద దానం ఇవ్వండి వస్త్రం దగ్గర నుంచి పుష్పాల దగ్గర నుంచి బియ్యం దగ్గర నుంచి పిండి దగ్గర నుంచి ఇవ్వవచ్చు అది కూడా సోమవారం పూట ఇవ్వండి అమావాస్య నాడు ఇచ్చేటువంటి తర్పణాలు పితృ పితృదేవత సంబంధించి చేయడం దట్ ఈస్ డిఫరెంట్ కేస్ అది మీకు ఖచ్చితంగా యోగిస్తుంది దానికి సంబంధం లేదు ఇది మీ లగ్నానికి కాబట్టి స్పెసిఫిక్గా చెప్తున్నాను దీనివల్ల ఏం జరుగుతుంది అంటే అనవసరంగా స్త్రీలతో వచ్చేటువంటి గొడవలు తగ్గుతాయి లేదా అత్తగారితోనో మదర్తోనో లేదా మానసికంగా ఉండేటువంటి స్ట్రెస్ తగ్గుతుంది మానసికంగా ఆందోళన ఉంటుంది చూసారా మనకి ఆ మానసిక ఆందోళన పూర్తిగా తగ్గుతుంది ఇది గుర్తుపెట్టుకోండి అలాగే ముఖ్యంగా ఇక్కడ ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండండి ప్రయాణాలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంటాం ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా కొంచెం ఈ రాహుకేతువులు ఉన్న స్థితి ఇలా ఉంది కాబట్టి ఈ దానం ఇవ్వడం ద్వారా మీరు తీసుకునే నిర్ణయాల్లో తప్పుడు నిర్ణయాలు కాకుండా పాజిటివ్గా ఆ యొక్క నిర్ణయాలు మీకు పాజిటివ్ అవుతాయి ఇది గుర్తుపెట్టుకోండి ఇప్పటి వరకు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా మీకు లగ్నము తెలుసండి లేదా రాసి తెలుసండి అన్నప్పుడు మరి లగ్నము రాసి తెలియని వాళ్ళు ఏమిటి సహజంగా పితృదేవత సంబంధించినటువంటిది మనకు శాస్త్రాల్లో ఏంటంటే మనకు దేవత ఎంత అవసరమో పితృదేవతలు కూడా అంతే అవసరం ఇంకా ఎక్కువ అవసరం చెప్పాలంటే కాబట్టి ఈ రాహు యొక్క సంచారం మీనరాశిలో సంవత్సరంన్నర పాటు ఉంటుంది కాబట్టి ఈ పాటు కూడా ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వండి ఒకటి రెండవది మీకు స్వయంపాకం మీరు ఎక్కడో ఏదో విదేశాల్లో ఉన్నారు ఇవ్వలేకపోతున్నారు అప్పుడు ఏమిటి పరిస్థితి ఇండియాలో మీ వాళ్ళు ఉంటారుగా వాళ్ళతో మీ పేరు మీద ఇప్పించవచ్చు ఎవరైనా రెండవది ఇక మూడవది ఏమిటంటే కొంతమంది ఏమండి నేను స్వయం పక్క ఇవ్వడానికి ఇండియాలో కూడా ఎవరు లేరు ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి నువ్వులు తీసుకొని చక్కగా పితృదేవతల కోసం వదలవచ్చు మూడవది అయితే ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో ఇవన్నీ యాజ్ ఇట్ యాజిటీస్ ఇలాగే జరుగుతాయా దీంట్లో ఏదైనా మార్పు ఉంటుందంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మీ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది ఏదైనా ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ గోచారాల గ్రహాల యొక్క మార్పులు వచ్చినప్పుడు కాలంలో మార్పులు వస్తున్నప్పుడు మీ పుణ్యము పూర్వజన్మంలో చేసిన పుణ్యము లేదా ఈ జన్మలో చేస్తున్నటువంటి పితృ కార్యాలు కావచ్చు దేవతా కార్యాలు కావచ్చు కాపాడుతూ ఉంటాయి అది ఏ రకాలుగా గోసేవ చేయడం ద్వారా గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడం ద్వారా ఆలయాలకి ఏదైనా చేయడం ద్వారా అంటే మీ డొనేషను మీ యొక్క సహకారము మీ యొక్క శ్రమ ఏదైనా అక్కడ పడడం ద్వారా మూడోది ఏమిటి అంటే వీటన్నిటికంటే ముఖ్యంగా అనాథ శవానికి ఏదైనా మీ వంతు సహాయం చేయడం ద్వారా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే గతించారు ఎవరైనా అక్కడికి వెళ్ళి మీ వంతుగా మీరు ఏదైనా సహాయం చేయడం ద్వారా ఈ యొక్క దోషం అనేటువంటిది పూర్తిగా పోతుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇవన్నీ ఒక ఎత్తు మన జన్మజాతకంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి ఒక ఎత్తు మనం జన్మించినప్పుడు లగ్నం ఏమిటి నక్షత్రం ఏమిటి ఏ గ్రహం ఎక్కడ ఉండి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మనకి ఎటువంటి అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి ఎటువంటి వాటి వల్ల మనం జీవితంలో చక్కగా మనకు కలిసి రావడం జరుగుతుంది అనేటువంటిది ప్రధానంగా కూడా తీసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే దీంతోపాటు చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రాహువు కేతువు రాహువు మీనంలోని కేతు కన్యలో ఉన్నందుకు ఈ కన్యలో ఉన్న కేతువు వల్ల అది భూతత్వ అవుతుంది కాబట్టి ఎవరైనా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ భూముల మీద ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు ఈ ల్యాండ్ విషయంలో ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి ఎక్కడైనా కొంచెం తగ్గుతుందేమో అనుకునేటువంటి ప్రదేశాల్లో కొంచెం చూసి ఇన్వెస్ట్మెంట్ చేయండి కేతు బికాస్ ఆఫ్ కేతు ధనస్సులో ఉన్నాడు రాహు మీనంలో ఉంటే కేతు ధనస్సులో ఉన్నాడు మరి ఈ కాంబినేషన్కి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి నిత్య జీవితంలో మనం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందమయంగా వెళ్తుంది ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇది అంటే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది కలౌ చండీ వినాయక అంటారు అంటే గణపతిని చండిని ఈ కలియుగంలో వారిని ఎంత మనం చేసుకుంటే అంత ఉపయోగం ఉంటుంది ఉదయాన్ని నిద్రలేచిన వెంటనే గణపతిని తలుచుకోండి కాసేపు కాసేపు అమ్మవారిని కాసేపు స్కందుణ్ణి తలుచుకొని నిద్ర లేవండి దాంతోపాటు ఈ సంవత్సరం నరపాటు అంటే యాక్చువల్గా అయితే ఎప్పుడూ కూడా మనం పితృదేవతలు కూడా చేస్తూ ఉండాలి సంవత్సరం నరపాటు ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఒక్కసారి ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు ఓం పితృదేవత ఎయి నమ చాలు వారి వారి పేరు మీద దానం చేయడం పేదవాళ్ళకి ఇచ్చినా సరే పర్వాలేదు గుర్తుపెట్టుకోండి రోడ్డు మీద పాపం తిండి లేని వాళ్ళు ఉంటారు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటారు వారికి ఇవ్వండి పర్వాలేదు ఒక బట్ట ఒక అన్నం ప్యాకెట్ ఒక నీళ్ళ బాటిలో లేదా ఒక పాల ప్యాకెట్ ఏదైనా ఇవ్వండి ఇస్తే అది పుణ్యంగా మారి మీ యొక్క పితృదేవతలకి పితృల్కి అందుతుంది ఇలా చేయండి ఖచ్చితంగా ఏంటంటే మనకి వేదం చెప్తుంది ఒకటే పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అది పాపము ఒకరికి నువ్వు గనక ఏదైనా ఇచ్చావా అది పుణ్యంగా మారుతుంది ఒకరిని నువ్వు సహకరిస్తే గనక అనేటువంటిది వేదం చెప్తున్నటువంటి అంశము కాబట్టి ఇవి మీరు పాటిస్తూ మీ యొక్క జీవితాన్ని రాహుకేతువులు బారిన పడకుండా మాయా కారకుడు కాలపురుషుడు అంటూ ఉంటారు అంటే వాళ్ళు ఏమీ శత్రువులను కాదు ఆ యొక్క ఈశ్వరుడు రచించినటువంటి ఆ యొక్క చక్రం ఏదైతే ఉందో ఆ చక్రంలో వాటి అవి చేస్తున్నాయి కాబట్టి మనం వంతుగా మనం ఏం చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకున్నాము సో ఇవన్నీ మీరు పాటించి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని కోరుకుంటూ శ్రీమాత్రే నమ